చిరకాల స్వప్నమైన మంత్రి పదవి జ్యోతుల నెహ్రూకు దూరమైంది. వైఎస్ఆర్ పార్టీలో వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించి jagan తర్వాత అంతటి వ్యక్తిగా గౌరవించిన నేత ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం జ్యోతుల నెహ్రూ గారే. మంత్రి పదవికి ఆశపడి టీడీపీలోకి ఫిరాయించానని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. కానీ తీరా చూస్తే chandrababu naidu కొత్త మంత్రివర్గ విస్తరణలో జిల్లా నుంచి ఒక్క మంత్రి పదవులను కూడా ఇవ్వలేదు. జిల్లాలో యథాతథంగా చినరాజప్ప మరియు యనమల రామకృష్ణునే కొనసాగించారు. ఇప్పుడు జ్యోతుల నెహ్రూ వర్గీయులు ఏమి చేయాలో పాలుపోని స్థితిలో ఉన్నారు. ఇటు టీడీపీలో గుర్తింపు లేదు. తిరిగి YSRCPలోకి వెళ్దామంటే అక్కడ పరువు పోయింది. తిరిగి jagan గారు రాణిస్తారో లేదో కూడా తెలియదు. ఇంకా అలాంటి అయోమయ స్థితిలో ఇప్పుడు ఆయన అనుచరులు ఉన్నారు. కానీ పార్టీ ఫిరాయించిన సందర్భంలో నెహ్రూకి మంత్రి పదవి విషయంలో చంద్రబాబు స్పష్టమైన వైఖరి ఇవ్వలేదని, ఆయన మంత్రి పదవి కాకుండా ప్యాకేజీ ఇస్తారని అప్పట్లో సమాధానం వచ్చింది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.